తన భర్తకు ఒక కమ్మటి కూర, అతనికి నచ్చిన ఒక వంట చేసింది సాయంకాలానికి. అందులో ఈసారి ఆరుకు మించిన ఆరుకు మించిన స్లీపింగ్ పిల్స్ వేసింది. నాలుగు స్లీపింగ్ పిల్స్ అంటే తన శరీరం తట్టుకోగలదు కదా, కానీ ఆరు ఆరుకు మించిన ఆరు వరకు ఆరుకు మించిన స్లీపింగ్ పిల్స్ వేసేసరికి రాజు అన్నం తిన్న వెంటనే పూర్తి స్థాయి మత్తులోకి జారుకున్నాడు. తీవ్రంగా అంటే కనీసం స్పృహ కూడా లేకుండా నిద్రలోకి జారుకున్నాడు. రాజు స్పృహ కోల్పోయే స్థాయిలో కోల్పోయిన స్థాయిలో నిద్రపోతున్న విషయాన్ని గమనించిన ఈ అందమైన రాక్షసి, గమనించిన ఈ అందమైన శంకిని ఏం చేసిందో తెలుసా? ప్రియుడు ఉదయ్ కుమార్కి కాల్ చేసింది. ఉదయ్ కుమార్ వస్తూ ఒక్కడే రాలేదు. ఉదయ్ కుమార్ ఆగస్టు ఆరవ తేదీ రాత్రి ఈ మొండి గొల్ల వీధి వీళ్ళ ఇల్లు ఏదైతే ఎక్కడైతుందో ఆ ఇంటికి తన మిత్రుడు, ఇతని పేరు ఇతని పేరు మల్లికార్జున, చౌదరి మల్లికార్జున, అతని ఫోటో కూడా చూపించవచ్చు. ఉదయ్ కుమార్తో పాటు ఉదయ్ కుమార్ మిత్రుడు మల్లికార్జున, ఈ ఇద్దరు కలిసి ఒక బైక్ మీద ఒక బైక్ మీద ఈ అమ్మాయి ఎవరు మౌనిక ఇంటికి వచ్చారు. వస్తూ వస్తూ వీళ్ళొక స్కెచ్, అసలు ఇదంతా మౌనిక ప్లానే. వస్తూ వస్తూ ఆ వీధిలో ఏదైతే ప్రభుత్వం విద్యుత్ స్తంభాల పైన లైట్లుంటాయో ఆ లైట్లన్నింటినీ ఆఫ్ చేస్తూ మెల్లిగా మౌనిక ఇంటి వరకు వచ్చారు. అంటే ఆ వీధినంతా చిమ్మ చీకటిగా మార్చేశారు. ఎందుకు మార్చారంటే ఒక్క సీసీ కెమెరా ఉన్న వీళ్ళ హత్య దొంగతనం, వీళ్ళ హత్యోదంతం బయటకు వస్తుంది కాబట్టి. ఇద్దరు కలిసి లైట్లు ఆఫ్తూ మెల్లగా మౌనిక ఇంటికి వచ్చారు. రాత్రి ఒంటి గంట సమయంలో వచ్చి మౌనికని డోర్ కొట్టి ఇంట్లోకి వెళ్ళారు. అప్పటికే మత్తులో ఉన్న రాజు రెండు కాళ్ళని, ఒక కాలుని మౌనిక, ఇంకొక కాలుని ఈ మల్లికార్జున్, ఇద్దరు కలిసి అదిమి పట్టుకున్నారు. రాజు మరి బాధ్యత అయిందే కదా, నెక్స్ట్ రేపటి నుంచి మౌనికని చూసుకోవాలి, రేపు మౌని మౌనికని కాపాడాలి కాబట్టి నువ్వే చంపని చెప్పింది. వెంటనే ఆ రా ఉదయ్ కుమార్ ఒక పిల్లో తీసుకొని రాజుకి శ్వాస ఆడకుండా చేసి చంపేశారు. సింపుల్, చాలా తెలివిగా సింపుల్గా ఆగస్టు ఆరవ తేదీ అర్ధరాత్రి మర్డర్ చేశారు. ఒకసారి మర్డర్ చేసిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఒక్కసారి మర్డర్ చేసిన తర్వాత ఏం జరిగిందో చెప్తాను. ఆగస్టు ఆరవ తేదీ అర్ధరాత్రి హత్య జరిగిపోయింది. రాజుని చంపేసింది మౌనిక. ప్రియుడు ఉదయ్ రాజు మొహం పైన పిల్లో అదిమి పెట్టి ఆమె అతని శ్వాస తీసేసి తీసేసింది. మరి శవాన్ని ఏం చేయాలి? దాచిపెట్టాలి కదా, లేకపోతే గొయ్యి తీసి పాతి పెట్టేద్దామా? నో. కథని మళ్ళీ మార్చింది మౌనిక. ఇప్పుడు మళ్ళీ కొత్త స్కెచ్ చేసింది. రాజు మరణాన్ని ఒక యాక్సిడెంట్గా మార్చాలనుకుంది. మహా తెలివైంది. రాజు మరణాన్ని ఒక యాక్సిడెంట్గా మార్చాలని వాళ్ళ ఏరియాలో ఏదైతే పాతపట్నం మొండిగొల్ల వీధి అనే గ్రామానికి ఉన్న ఎవరైతే ఎస్సీ కాలనీ ఉంటుందో ఆ ఏరియాలో, ఆ ఎస్సీ కాలనీ కింద ఒక రోడ్డు ఉంటుంది. ఆ కాలనీకి జా కనెక్ట్ అయ్యే రోడ్డు. ఆ రోడ్డు దగ్గరికి ముందు రాజు బైక్ని తీసుకెళ్లారు. ఎవరు? మోహన్ అట్లాగే ఈ ఉదయ్ కిరణ్, ఉదయ్ కుమార్ ఇద్దరు కలిసి తోసుకుంటూ మౌనిక భర్త రాజుకు సంబంధించిన బైక్ని తోసుకుంటూ ఆ రోడ్డు మీద తీసుకెళ్లి దాన్ని కింద పడేశారు. ఆ తర్వాత ఉదయ్ కుమార్, మల్లికార్జున్ వీళ్ళిద్దరూ కలిసి రాజు డెడ్ బాడీని బై బైక్ మధ్యలో కూర్చోబెట్టుకొని బైక్ మీద ఆ ఎక్కడైతే రాజు బైక్ను పడేశారో మొదట వెళ్ళి అక్కడికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అక్కడ ఒక ఆ బైక్కి ఉన్న ప్రదేశంలోనే రాజు డెడ్ బాడీని కూడా తోసేశారు. అతనికి గాయాలైనట్టుగా అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి వస్తూ వస్తూ బండి మీద వస్తూ చనిపోయినట్టుగా ఒక సీన్ క్రియేట్ చేశారు. సినిమా డైరెక్టర్లు కూడా దొరకదేమో ఇటువంటి స్క్రీన్ ప్లే. ఆ సీన్ క్రియేట్ చేసి మౌనికకి అక్కడి నుంచి ఫోన్ చేశారు, మౌనిక మా పని అయిపోయిందని. అటు నుంచి ఉదయ్ కుమార్ అట్లాగే మల్లికార్జున్ తిరిగి వెళ్ళిపోయారు వాళ్ళ ప్లేసుల్లోకి. ఆ తర్వాత మౌనిక అసలు స్క్రీన్ ప్లే స్టార్ట్ చేసింది. ఆ రాత్రే ఆగస్టు ఆరవ తేదీ అర్ధరాత్రే తన అత్తామామలకి కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి మీ ఇంటికి రాజు వచ్చాడా అంటూ అమాయకంగా అడగటం ప్రారంభించింది. రాజు రాలేదు, రాజు ఇంటికా ఇంటికి రాలేదు, అర్ధరాత్రి దాటిపోయినా మా ఆయన మా ఇంటికి రాలేదంటూ కపట నాటకాన్ని మొదలుపెట్టింది. ఆ కపట నాటకంలో దొంగ కన్నీళ్లు కూడా ఉన్నాయి, దొంగ గొంతు కూడా, ఆవేదన పూరితమైన గొంతు కూడా ఉంది. ఆ కపట నాటకాన్ని నమ్మిన కుటుంబ సభ్యులు బోరున విలపిస్తూ రాజు కోసం ఆ రాత్రి నుంచే వెతుకులాట మొదలుపెట్టారు. కట్ చేస్తే ఏడవ తేదీ ఆగస్టు ఏడవ తేదీ తెల్లవారుజామున పోలీసులకు ఆ ఎస్సీ కాలనీకి దూరంగా ఉన్న రోడ్డు పైన రాజు బైకు, ఆ బైకు కొద్ది దూరంలోనే డెడ్ బాడీ రెండూ దొరికాయి.